ప్రయాణం మొదలు. అరుణుకు చిన్నప్పటి నుంచే రహస్య కథలంటే విపరీతమైన ఇష్టం. మిస్టరీ ఏదైనా ఉంటే దాని గురించి తెలిసి తీరాలి. అతడు హైదరాబాద్లో IT ఉద్యోగం చేసేవాడు. కాని లోపల ఎక్కడో తన మనసు ఎప్పుడూ అడ్వెంచర్లను, తెలియని ప్రదేశాలను, వింత కథలను వెతుకుతూనే ఉండేది. ఒకరోజు ఇంటర్నెట్లో బ్రౌజ్ చేస్తూ ఉండగా మరిపోయిన గ్రామం నిజం అనే శీర్షికతో ఒక పాత ఆర్టికల్ కనిపించింది. ఆ ఆర్టికల్లో ఇలా రాసుంది: గోదావరి అటవీ ప్రాంతంలో ఒక గ్రామం ఉంది. అక్కడ రాత్రిళ్ళు మనుషులు కనిపించరు, శబ్దాలు మాత్రమే వినిపిస్తాయి. ఆ గ్రామం పేరు అరుణపల్లె. ఇరవై ఏళ్లుగా ఆ గ్రామ రహస్యం ఎవరూ ఛేదించలేకపోయారు. అరుణ్ గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకుంది. ఇదే తనకు కావలసిన అడ్వెంచర్ అనుకున్నాడు. ఆ గ్రామం గూగుల్ మ్యాప్లో కనపడదు, ప్రభుత్వ రికార్డుల్లో కూడా లేదు. కానీ కథలు మాత్రం చాలానే ఉన్నాయి. గ్రామస్తులు గతంలో ఒక్క రాత్రిలో అదృశ్యమైపోయారట. అరుణ్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏమైందో తెలుసుకోవాలి. అడవిలో అడుగు. అరుణ్ మోటార్ బైక్పై గోదావరి అడవుల వైపు బయలుదేరాడు. రహదారులు చెడ్డగా ఉన్నాయి. ఫోన్ సిగ్నల్ పోయింది. కాని అతనిలో భయం కన్నా ఆసక్తి ఎక్కువ. మొదటి ఇంటిని అడవిలో చూశాడు. ఒక చిన్న చాయ్ దుకాణం. అక్కడ ఒక వృద్ధుడు కూర్చున్నాడు. అరుణ్, అరుణపల్లె ఎక్కడా? వృద్ధుడు ఒక్కసారిగా కళ్ళు పెద్దగా చేశాడు. ఓయ్, ఆ పేరు మళ్ళీ ఎవరూ చెప్పకూడదు. ఆ గ్రామం వైపుకి వెళ్ళొద్దు. అరుణ్, ఎందుకు? ఏమైంది? ఇక్కడ చాలామంది ప్రయత్నించారు. వెళ్తే తిరిగిరారు. అన్నీ వింటున్న కొద్దీ అరుణ్లో ఆసక్తి మరింత పెరిగింది. వృద్ధుడు ఒక దారిని చూపించాడు. కాని చివరిగా అన్నాడు, రాత్రి అయ్యేలోపు బయటకురా, లేదంటే నీడలు నిన్ను వెంబడిస్తాయి. ఆ మాటలలో వింత భయం ఉంది. అవుతుంది ఒక వింత శబ్దం. అడవి మార్గంలో సూర్యుడు అస్తమించసాగాడు. అరుణన్ వెనక ఏదో కదిలినట్లు అనిపించింది. ఆగి చూశాడు. ఎవరూ లేరు. పక్షులు రాత్రి శబ్దాలు చేస్తూ ఉన్నాయి. అకస్మాత్తుగా అరుణు అని ఒక మృదువైన కంఠధ్వని వినిపించింది. అతను షాక్ అయ్యాడు. నా పేరు ఎవరు తెలుసు అని ఆలోచించాడు. ముందు దారి చివర ఒక చిన్న కట్టే బోర్డు కనిపింది. అరుణపల్లేకి స్వాగతం. అతను ఊపిరి బిగపట్టి అక్కడికి అడుగుపెట్టాడు. ఖాళీ ఇల్లు, గాజుల్లో నీడలు, గ్రామం పూర్తిగా నిశ్శబ్దం. ఇల్లు పాతబడి ఉన్నాయి, గడియారంలో సెగలు పడినట్లుగా. అరుణ్ టార్చ్ వెలుతురుతో ఒక ఇల్లులోకి అడుగుపెట్టాడు. దుమ్ము, పాడైపోయిన ఫర్నీచర్, పగిలిన బొమ్మలు. ఆ బొమ్మలలో ఒకదానిపై రాసి ఉంది, మేం తిరిగి వస్తాం. గాజు కిటికీలో ఏదో నీడ కదిలినట్లు స్పష్టంగా కనపడింది. అరుణ్ వెంటనే బయటికి వచ్చాడు. గ్రామం ఖాళీగా ఉంది. కాని ఎవరో అతన్ని చూస్తున్నారు. పాత డైరీ. ఒక పెద్ద ఇల్లు ఉంది. అదంతా ఇతర ఇళ్ల కంటే శుభ్రంగా ఉంది. ఎవరైనా ఇటీవలి సమయంలో వెళ్లారు. అందులోకి వెళ్ళి ఒక పాత డైరీ కనుగొన్నాడు. పుటలు పసుపు రంగులో ఉన్నాయి. డైరీలో రాసి ఉంది, మా పిల్లలు ఒక్కొక్కరిగా కనపడకుండా పోతున్నారు. రాష్ట్రుల్ల అజ్ఞాత శబ్దాలు వస్తున్నాయి. గ్రామ పెద్ద రహస్యాన్ని దాచుతున్నాడు.
తరువాతి పేజీలో ఏదో వస్తుంది. రాత్రి పన్నెండు తర్వాత ఆకస్తగా వెనక తలుపు మూసుకుపోయింది. గాలి లేదు. కాని తలుపు బలంగా మూసుకుంది. అరుణ్ భయంతో తిరిగి చూశాడు. ఎవరూ లేరు. ట్వెల్వ్ గంటల భయ సమయము గడియారం యాభై వేలయా చూపించింది. డైరీలో పన్నెండు తర్వాత ఏదో వస్తుందని రాసి ఉంది. అరుణుకు దడ పుట్టింది, కాని బయటికి వెళ్ళలేడు. బయట వింత కేకలు వినిపిస్తున్నాయి. పాదాల శబ్దం. పన్నెండు గంటలు అయ్యాయి. ఒక పెద్ద నీడ ఇంటి బయట నిలబడి ఉంది. మానవుడిలా కనిపించదు. కళ్ళ నుంచి ఎర్ర వెలుతురు వెలువడుతుంది. అది బిగ్గరగా చెప్పింది, ఎవరు నా గ్రామంలోకి వచ్చారు? అరుణ్ టార్చ్ ఆఫ్ అయింది. అర్ధచీకటిలో ఒక వింత ఆకారం ఇంట్లోకి వచ్చింది. ఇక్కడ జరిగిన అసలు రహస్యం తెలుస్తుందా నువ్వు? ఆ శబ్దం మొత్తం గ్రామం హృదయం నుండి వస్తున్నట్లుంది. దగ్గరికి వచ్చేసరికి ఆ ఆకారం మాయమైంది. అరుణ్ అకస్మాత్తుగా ఓ పాత ఫోటో కనిపించింది. గ్రామస్తులు అందరూ ఒకే రోజున తీసుకున్న ఫోటో. అందులో ఒక వ్యక్తి మాత్రమే కళ్ళను మసకవర్చి కత్తిరించారు. డైరీని తిరగేస్తే చివరి పేజీలో రాసుంది, గ్రామ పెద్దై కారణం. అతడే గ్రామాన్ని శపించాడు. అరుణ్ అర్థం చేసుకున్నాడు. ఈ గ్రామంలో జరిగినది అశరీరి శాపం కాదు, ఒక మానవ ద్రోహం. గ్రామపెద్ద ఆత్మ వెంటనే బయట గాలి భారీగా వీచింది. నీడ మళ్ళీ కనిపించింది. అవును, నేను గ్రామ పెద్దే. నా తప్పు వల్లే గ్రామం నాశనమైంది. పిల్లల్ని రక్షించాలని అనుకున్నాను. కాని నేను చేసిన పూజ తప్పిపోయింది. ఇప్పుడు గ్రామం మొత్తం నా శాపంలో ఉంది. అరుణ్ అడిగాడు, మీను విముక్తి చేయడానికి నేను ఏం చేయాలి? ఆ నీడ సమాధానం ఇచ్చింది. మన గ్రామ గుడిలో ఉన్న బలిపీఠం వద్ద నా పేరును పిలువు, మమ్మల్ని విడుదల చేస్తావు. శాప విమోచన. అరుణ్ గుడికి చేరాడు. అక్కడ బలిపీఠం పాత రక్తం మరకలతో ఉంది. ధైర్యంగా చెప్పాడు, పెద్దగారు, విడుదలవండి. అకస్మాత్తుగా గాలితుఫానులాగా వీచింది. గ్రామం గోడలు కూలిపోయాయి. ఓ వెలుతురు ఆకాశందాకా ఎగిరింది. గ్రామ పెద్ద ఆత్మ నెమ్మదిగా కనపడకుండా పోయింది. అక్కో శ్వాసన వస్తూ గ్రామం మళ్లీ సాధారణంగా మారింది. కిటికీల నీడలు కనపడడం ఆగిపోయింది. కొత్త ఉదయం. సూర్యుడు ఉదయించాడు. గ్రామం ముందు బయటకు వచ్చేసరికి వృద్ధుడు చాయ్ దుకాణం ముందు కనిపించాడు. నువ్వు చేసేశావు బాబూ. ఇరవై ఏళ్ల శాపాన్ని తొలగించావు. అరుణ్ అప్పుడు తెలుసుకున్నాడు. ప్రపంచంలో కొన్ని రహస్యాలు మనల్ని వెళ్ళి తెలుసుకోవాలి.